మే పదిహేనున జరిగే మత్స్యకారుల మహాధర్నా, మే పదిహేనున జరిగే మత్స్యకారుల మహాధర్నా.
జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి,
ప్రతి మత్స్యకారుల సొసైటీకి పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం, ప్రతి మత్స్యకార సొసైటీకి పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం.
చేయాలి, చేయాలి,
సహజంగా మరణించిన మత్స్యకారులకు పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, సహజంగా మరణించిన మత్స్యకారులకు ఎక్స్గ్రేషియా.
వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత, వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పునర్నిర్ పునర్నిర్మించాలి ఇబ్రాహీంపట్నం చేరువుడు చేపల ఉత్పత్తి కేంద్రాన్ని, పునర్నిర్మించాలి ఇబ్రాహీంపట్నం చేరువుడు చేపల ఉత్పత్తి కేంద్రాన్ని,
మత్స్య సొసైటీ
పునర్నిర్మించాలి, పునర్నిర్మించాలి,
పునర్నిర్మించాలి ఇబ్రాహీంపట్నం చేరువుడు చేపల ఉత్పత్తి కేంద్రాన్ని.
పునర్నిర్మించాలి, పునర్నిర్మించాలి,
వేయాలి ప్రతి సొసైటీ అకౌంట్లో పది లక్షల రూపాయలు ఇవ్వాలి.
ఇవ్వాలి,
సొసైటీలో పది లక్షల రూపాయలు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
యాభై ఏళ్ళ మత్స్యకారులకు వృద్ధాప్య పెన్షన్లు
ప్రతి మత్స్య సొసైటీ జలవనరులకు సరిపోయేంత చేప పిల్లలు సప్లై చేయాలి.
చేయాలి, చేయాలి,
ప్రతి మత్స్య సొసైటీ జలవనరులకు సరిపోయేంత చేప పిల్లల కోసం నగదు జమ చేయాలి.
చేయాలి, చేయాలి,
చేయాలి, జమ చేయాలి,
జలవనరులకు సరిపోయేంత చేప పిల్లల కోసం నగదు జమ చేయాలి.
చేయాలి, జమ చేయాలి.
వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మే పదిహేను మత్స్యకారుల మహాధర్నా, మే పదిహేను మత్స్యకారుల మహాధర్నా.
జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి.
రాష్ట్ర నాయకులను, అన్ని పార్టీల అధ్యక్షులను, కార్యదర్శులను, అఖిలపక్ష రాజకీయ పార్టీల నాయకులను అందరినీ కూడా ఈ ధర్నాలో ఆహ్వానిస్తున్నాం. పెద్ద ఎత్తున మత్స్యకారుల సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ హైదరాబాద్ రాష్ట్ర రాజధాని ఇందిరా పార్క్ కాడ ధర్నా చౌక్లో మత్స్యకారుల మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా కార్యక్రమానికి వేలాదిగా మత్స్యకారులు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిస్తున్నాం. లెల్లెల బాలకృష్ణ, తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మా సంఘం రంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఇబ్రాహీంపట్నం షేరిగూడ చేప పిల్లల కూల్చివేసినటువంటి చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం దగ్గర ఇక్కడ పరిశీలించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ మీటింగ్కు మా సంఘం రాష్ట్ర అధ్యక్షులు గోరెంకల నరసింహ, రాష్ట్ర సహాయ కార్యదర్శి తేలు ఇస్తారు, జిల్లా అధ్యక్షులు గోరె చనమోని శంకరు, మా జిల్లా నాయకులు మన వెంకట్ వెంకన్న, అదేవిధంగా మా సంఘం నాయకులు రాఘవేందరు, వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. మే పదిహేను మత్స్యకారుల మహాధర్నా కార్యక్రమాన్ని వేలాది మంది మత్స్యకారులతో ఇందిరా పార్క్ కాడ ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకారులందరూ కూడా పాల్గొనాలని మత్స్యకారులందరికీ కూడా పిలుపునిస్తున్నాం. ముఖ్యంగా రెండేళ్ళు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, ఇంతవరకు మత్స్యశాఖకు ప్రత్యేకమైన మంత్రిని ఏర్పాటు చేయలేదు. మత్స్యకారులకు నిధులు కేటాయించాల్సిన దాంట్లో బడ్జెట్లో కేటాయింపు కూడా చాలా అన్యాయం ఉంది. ఎవరు కూడా పోయి ముఖ్యమంత్రి దగ్గర పోయి సాహసించి మాట్లాడే ధైర్యం ఎవరికి ఉంటుంది? కాబట్టి మత్స్యశాఖకు వెంటనే మంత్రిని ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ప్రతి మత్స్య సొసైటీ అకౌంట్లో పది లక్షల రూపాయలు ఆర్థిక సహకారం కోసం ఇవ్వాలని, జలవనరులకు సరిపోయేటంత ఏ సొసైటీకి ఎంత చేప పిల్లలు అవసరమో ఆ చేప పిల్లల కొనుగోలు కోసం నేరుగా టెండర్లతో సంబంధం లేకుండా నేరుగా సొసైటీలకు అకౌంట్లో చేప పిల్లల కొనుగోలు కోసం డబ్బులు వేయాలని, అదేవిధంగా సహజంగా మరణించిన మత్స్యకారుల కుటుంబాలకు పది లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయాలని, చేపల మార్కెట్లు నిర్మించాలని, పెండింగ్లో ఉన్న ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియో కేసులు వెంటనే చెల్లించాలని, మత్స్యకారులకు న్యాయమైన సమస్యల మీద చెరువులు, కుంటలు పెద్ద ఎత్తున రంగారెడ్డి, హైదరాబాదు, మేడ్చల్లు, ఈ హైదరాబాద్ తెలంగాణ పరిసర ప్రాంతాల్లో భూముల రేట్లు విపరీతంగా పెరగడం వల్ల పెద్ద ఎత్తున చెరువులు, కుంటలను కూడా కబ్జాలు చేస్తున్నారు. మొత్తం కూడా రియల్ ఎస్టేట్ మాఫియా పెద్ద ఎత్తున చెరువులు, కుంటలు కూడా మింగేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏదైతే మన హైడ్రా ఉందో, హైడ్రా పేరుతో ఎట్లయితుందో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జలవనరులను కూడా మొత్తం ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలి, శాటిలైట్ల ద్వారా సర్వే చేయాలి, మొత్తం కూడా ఫెన్సింగ్ ఏర్పాటు చేసి పూడికలు తీయాలి. మత్స్యకారుల న్యాయమైన డిమాండ్ల మీద మే పదిహేనో తారీఖున జరిగేటువంటి మత్స్యకారుల మహాధర్నాకు ముదిరాజ్ సంఘాల రాష్ట్ర నాయకులు, గంగపుత్ర సంఘాల రాష్ట్ర నాయకులు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
మత్స్యకారుల ఐక్యత పరిష్కరించాలి మత్స్యకారుల సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి. వర్ధిల్ మాట్లాడు.
అలాగే ఈరోజు ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ ప్రధానంగా మే పదిహేను తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకారులను సమీకరించి పెద్ద ఎత్తున మహాధరణ కార్యక్రమాన్ని ఇందిరా పార్క్ దగ్గర నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ప్రధానమైనటువంటి డిమాండ్ సంబంధించి ఈ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మత్స్యకారులకు సొసైటీలకు మేము ఉచిత చేపలు ఇస్తున్నటువంటి పేరుతోటి మిగతా ఏవి ఇవ్వకుండా చేస్తున్న పరిస్థితుంది. ఆ ఇచ్చేటువంటి చేపలు కూడా నాణ్యమైనటువంటి ఇవ్వట్లేదు, అందులో వేసినటువంటి సైజు కూడా పెరగట్లేదు. అవన్నీ కూడా మత్స్యకారులకు వచ్చే బడ్జెట్ని కూడా ఈరోజు కొంతమంది కాంట్రాక్టర్ల పేరుతోటి, కొంతమంది బ్రోకర్ల పేరుతోటి, కొంతమంది ఎమ్మెల్యేలు మంత్రుల పేరుతో డబ్బులు కూడా దుర్వినియోగం అవుతూ ఉన్నాయి. అలా కాకుండా మత్స్యకారుల అకౌంట్లలో నేరుగా డబ్బులు వేస్తే ఈరోజు ప్రభుత్వాలకు సంబంధించినటువంటి గతంలో ప్రభుత్వం కాబట్టి అకౌంట్లో డబ్బులు వేసింది. అదేవిధంగా మా సొసైటీలో కూడా జాయింట్ అకౌంట్ ఉంటుంది కాబట్టి నేరుగా దీనికి ఆ చెరువులో ఆ ఉన్నటువంటి ఎంత చేపలు పడితే ఆ సొసైటీకి దానికి అయ్యేటువంటి ఖర్చు సంబంధించినటువంటిది నేరుగా మా సొసైటీ అకౌంట్లో వేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో నుండి మత్స్యకారులకు సంబంధించినటువంటిది యాభై సంవత్సరాల మత్స్యకారులకు వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మా సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. గతంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మత్స్య సహకార సంఘాలను, మహిళా సహకార సంఘాలకు మత్స్యమిత్ర గ్రూపులు ఏర్పాటు చేసి వాటిని అభివృద్ధి చేసే దాంట్లో రివాల్వింగ్ ఫండ్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అలా ఇప్పుడు వచ్చినటువంటి సొసైటీకి ఎలాంటి కూడా రివాల్వింగ్ ఫండ్ లేదు, ఆ సొసైటీలను పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకనే గతంలో ఉన్నటువంటి ఏ విధంగా అయితే మత్స్యమిత్ర మహిళా గ్రూపులు ఉన్నాయో మళ్ళీ అలాంటి గ్రూపులని పునరుద్ధరించాలని చెప్పేసి, అదేవిధంగా ప్రతి మత్స్య మహిళా గ్రూపులకు సంబంధించి కూడా రివాల్వింగ్ ఫండ్ ఇవ్వాలి, ప్రతి కొత్తగా చేసుకుంటే సొసైటీ కూడా ఆ విధంగా ఇవ్వాలని చెప్పేసి మా సంఘం డిమాండ్ చేస్తాం. దీంతో పాటు పదిహేడు డిమాండ్లను కలిపి పెద్ద ఎత్తున రేపు చేస్తా ఉన్నాం. ఇప్పుడే మనం ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చేపలు చెరువుల కుంటలలో చనిపోతూ ఉన్నాయి, ప్రకృతి వైపరీత్యాలు చనిపోతూ ఉన్నాయి. కానీ అలాంటి వాటికి ఎలాంటి ఇన్సూరెన్స్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. వాటికి ఇన్సూరెన్స్ కూడా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఇంకా ప్రత్యేక పదిహేను డిమాండ్లతోటి చేసి పెద్ద ప్రోగ్రాం ఇంద్ర పార్క్ దగ్గర నిర్వహిస్తున్నాం. కాబట్టి రాష్ట్రంలో మత్స్యకారులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహాధర్నను జయప్రదం చేయాలని చెప్పేసి తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం పిలుపునిస్తుంది.